అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి వారికి నవంబర్ 21 నుండి 24 తేదీ వరకు వచ్చే ఈ 4 రోజులు అద్భుతమైన మార్పులను, అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్పించుకోగల ప్రమాదాలను సూచిస్తున్నాయి. ధనస్సు రాశి వారికి చాలా ప్రత్యేకమైన విషయం చెప్తున్నాం. సాధారణంగా రాశి ఫలాలు, గ్రహ గచ్చలు, దశలు ఇవన్నీ మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయని అందరికీ తెలుసు. కానీ కొన్ని అక్షరాలు కూడా మన జీవితంలోకి వచ్చినప్పుడు వాటి ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. వాటిలో ముఖ్యమైనది ఎస్ అక్షరం. ఈ అక్షరం ఉన్న వ్యక్తి, ఈ అక్షరంతో మొదలయ్యే సంబంధం, ఈ అక్షరంతో ప్రారంభమయ్యే సంఘటన, ఇవన్నీ మీ జీవితంలోకి యాదృచ్ఛికంగా రావు. ఒక ప్రత్యేకమైన మార్పు తెచ్చేందుకు వస్తాయి. ముందుగా ధనస్సు రాశి వారి మనసు ఎలా ఉంటుందో ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ధనస్సు అనేది స్వేచ్ఛకు చిహ్నం. నిజాయితీ, ధైర్యం, తెగువ, మాటల్లో ధర్మం ఇవన్నీ మీ స్వభావంలో ఉంటాయి. కానీ మీరు కొన్నిసార్లు తొందరపడి తీసుకున్న నిర్ణయాలతో మీకే సమస్యలు తెచ్చుకుంటారు. మీరు ఓపిక లేనివారు కాదు, కానీ మీకు బలమైన లక్ష్యం ఉంటే వేచి ఉండటం కష్టమవుతుంది. మీరు ప్రేమలో కూడా నేరుగా మాట్లాడేవారు, నిజాయితీగా ఉండేవారు. ఇప్పుడు ఈ ధనస్సు రాశి స్వభావంలోకి ఎస్ అక్షరం ప్రవేశిస్తుంది అంటే అది చిన్న విషయం కాదు. ఇది ఒక ప్రత్యేకమైన ఎనర్జీ, ఒక ప్రత్యేకమైన ఆరా అని చెప్పుకోవచ్చు. మొదటిగా ఎస్ అక్షరం మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి చాలా సైలెంట్. వారు మీకు పెద్దగా మాటలు చెప్పకపోయినా వారి సన్నిధి మీకు మార్చేస్తుంది. మీరు మీలోని బలహీనతలను గుర్తించడం మొదలు పెడతారు. మీరు ఎప్పటి నుంచో వాయిదా వేసిన పనులను పూర్తి చేయాలన్న ఉత్సాహం వస్తుంది. మీ ఆలోచనలు మెల్లగా క్లియర్ అవుతాయి. ఇది ఒక అంతర్ముఖం మార్పు. ఈ రోజుల్లో మీ అదృష్టం చాలా బలంగా ఉండబోతుంది. కానీ మీకు దగ్గరగా ఉండే కొందరి వల్ల చిన్న గందరగోళం కూడా రావచ్చు. మొత్తంగా ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక కొత్త దారి తెరవబోతున్న సమయం అని చెప్పుకోవచ్చు.
ఈ 4 రోజుల్లో మీ మనస్సులో స్పష్టత పెరుగుతుంది. మీరు అనుకున్న పని ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నవంబర్ 22, 23 తేదీల్లో మీరు చేసిన చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. కొంతకాలంగా ఆగిపోయిన విషయం గురించి ఒక మంచి వార్త వినబోతున్నారు. మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీ మాటలు సరైన దిశలో నడిపే కాలం అని చెప్పుకోవచ్చు. మీరు ఎదురుచూసిన వ్యక్తితో మాట్లాడే అవకాశం వస్తుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. కానీ ఈ 4 రోజుల్లో ఒక విషయం మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు, వారి వల్ల మీకు ఒక చిన్న అవాంఛిత పరిస్థితులు, మాటల్లో అపార్థాలు, నమ్మకంలో గందరగోళాలు రావచ్చు. వారు తప్పు చేయకపోయినా వారి మాటల వల్ల మీకు బాధ కలిగే పరిస్థితి వస్తాయి. ముఖ్యంగా ఎస్ అక్షరంతో ఉన్నవారు మీ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం, మీ నిర్ణయాలను మార్చేలా మాట్లాడటం, మీపై ఒత్తిడి చెయ్యటం జరుగుతుంది. మీరు వారికి చెప్పిన మాటలను వారు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అప్పుల విషయంలోనూ, మాటల విషయంలోనూ, వ్యక్తిగత భావోద్వేగాల విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో వారి వలన కారణంగా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అయితే వారితో పూర్తిగా దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎలా ఉండాలో తెలుసుకొని ఉంటే ఏ సమస్య మీకు ఎదురవ్వదు. ఈ 4 రోజుల్లో ఎస్ అక్షరంతో ఉన్న వారితో మాట్లాడేటప్పుడు మీ భావోద్వేగాలను తగ్గించుకోండి. చాలా ఓపెన్గా మీ ప్లాన్లు లేదా మీ రహస్యమైన విషయాలు వారితో చెప్పవద్దు. మీరు ఏ పని చేస్తున్నా ముందే చెప్పకుండా పని పూర్తయ్యాక చెప్పడం మంచిది. వాళ్లకు మీరు చూపే విశ్వాసాన్ని కొంచెం తగ్గించండి, కానీ గౌరవాన్ని మాత్రం తగ్గించవద్దు. వారు ఏదైనా మాట చెప్తే వెంటనే స్పందించకుండా ఒకసారి ఆలోచించి సమాధానం ఇవ్వండి. మీరు సహనం పాటిస్తే వారితో ఏ సమస్య రాదు. ఈ 4 రోజుల్లో ఎస్ అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. జీవితంలో ఎస్ అనే వ్యక్తి ప్రవేశం పూర్తిగా అనుకోని శుభ సంకేతంగా ఉంటుంది. ఎందుకంటే మీరు రావడం ఒక సాధారణ పరిచయం కాదు. చాలా రోజులుగా మీరు ఎదురుచూస్తున్న మార్పులకు నేరుగా దారితీసే దైవ సూచన లాంటిది. ఇంతకాలం మీరు ఏ పని చేసినా మధ్యలో ఎవరో ఒక వల్ల ఆగిపోయిన పరిస్థితులు ఎదురయ్యాయి. మీ మీద అసూయ, ఈర్ష్య, అడ్డంకులు మీకు తెలియకుండా మీ దారిలో నిలిచిపోయాయి. కానీ ఎస్ అనే వ్యక్తి ప్రవేశం ఆ వాతావరణాన్ని కాదని మీ మీద ఉన్న బరువును తొలగిస్తూ ఒక కొత్త వ్యక్తిని అందిస్తుంది. ఈ వ్యక్తిని మీరు మొదటిసారి చూసినప్పుడు ఏదో ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. వీరి మాటలు సాధారణంగా అనిపించినా లోపల మాత్రం మీ మనసును స్థిరం చేసే శక్తి ఉంటుంది. మీలో ఉన్న సందేశాలు తగ్గి చాలా రోజుల తర్వాత ఒక దిశ కనిపిస్తుంది. వీరి శుభదృష్టి మీలో నిద్రపోయిన అదృష్టాన్ని తట్టి లేపుతుంది. మీరు కోల్పోయిన ఒక అవకాశం మళ్ళీ మీ వైపు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీ రాశి స్థితులు కూడా ఈ ఎంట్రీని పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాయి. గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కాని లేని పని ఇప్పుడు స్లోగా కానీ ఖచ్చితంగా మీ ముందుకు కదులుతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీకు నచ్చిన నిలకడలేని పరిస్థితులు కూడా సర్దుబాటు అవుతాయి. మీరు నిజంగా కష్టపడ్డ పని ఒక రోజు గుర్తింపు పొందటానికి ఎస్ అనే వ్యక్తి ఇచ్చే చిన్న సూచనే కారణం అవుతుంది. కొన్ని సంబంధాల్లో కూడా వీరి ఎంట్రీ ఒక శుభ విరామంలా మారుతుంది. పాత టెన్షన్లు తగ్గుతాయి. దూరంగా ఉన్న వ్యక్తి తిరిగి టచ్లోకి వచ్చే అవకాశం పెరుగుతుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం తిరిగి వెలుగులోకి వస్తుంది. మీరు మాట్లాడే మాటల్లో స్పష్టత పెరుగుతుంది. మీ నిర్ణయాల్లో ధైర్యం కనిపిస్తుంది. కానీ ఇది ఒక్కసారిగా జరగదు. కానీ వారితో మాట్లాడే ప్రతిసారి మీలో ఒక కొత్త వెలుగు పుడుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. మీ దారిలో రాబోయే శుభ సూచనలు అని ముందుగానే సూచించే ఒక కీలక చిహ్నం వీరి ప్రభావం. మీ జీవితంలో దాగి ఉన్న శుభదశ బయటకు రావడానికి మొదటి సంకేతం. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో వెతికినా దొరకని ఒక ముఖ్యమైన విషయం మీ మనసును సైలెంట్గా కలిచివేస్తూనే ఉంది.
ప్రేమ సంబంధాల విషయంకొస్తే ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మొదటిగా కనిపించే మార్పు ఎమోషనల్ డెప్త్. ధనస్సు రాశి వారు సాధారణంగా హృదయాన్ని బయట పెట్టరు. కానీ ఈ వ్యక్తులతో మీరు మాటల కంటే మౌనంగా ఎక్కువ కనెక్ట్ అవుతారు. వారి చూపుల్లో, వారి ప్రవర్తనలో, వారి జాగ్రత్తల్లో మీకు ఒక సైలెంట్ ప్రేమ తెలుస్తుంది. కానీ ఈ సంబంధంలో ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది. మీరు భావోద్వేగంగా వారిని అర్థం చేసుకుంటే వారు మాత్రం కొన్నిసార్లు కొంచెం డౌట్, కొంచెం అసహనం చూపించవచ్చు. దానికి కారణం మీరు కాదు, వారి స్వభావం. వీరు కొంచెం సెన్సిటివ్. మీరు చెప్పిన మాట కొంచెం బలంగా అనిపించినా మీరు బాధపడతారు. కానీ మీరు హానికరం కాదు. వీరి వల్ల మీ జీవితంలో అస్థిరత కాదు, ఆత్మ పరిశీలన వస్తుంది. పని విషయంలో ఎస్ అక్షరం ఉన్న వ్యక్తితో కలిసి పనిచేస్తే మీ పనిలోని స్పీడ్, మీ పనిలోని డిసిషన్ డబల్ అవుతుంది. మీరు ఎప్పటి నుంచో ఆలోచిస్తున్న మార్పులు, ప్రమోషన్లు, కొత్త అవకాశాలు ఇవన్నీ వీరి వల్ల వేగంగా జరుగుతాయి. ఎందుకంటే వీరు మీరు చేయలేని ఒక విషయం చేస్తారు. మీపై నియంత్రణ పెడతారు. మీరు దారి తప్పకుండా చూస్తారు. కుటుంబంలో ఎస్ అక్షరం వచ్చే సమయం ఇది. ఎక్కువగా శాంతి, సర్దుబాటు మరియు చిన్న చిన్న సమస్యలు సద్దుమణిగే సమయం అని చెప్పుకోవచ్చు. ఇంట్లో కొంతకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలు గుర్తుకొస్తాయి. తగువులు స్టాప్ అవుతాయి. కానీ ధనస్సు రాశి వారికి ఒక ముఖ్యమైన జాగ్రత్త. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తులు ఎంత మంచి ఎనర్జీ తెచ్చినా వారు మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ ఈగోకి చిన్న చిన్న పరీక్షలు వస్తాయి. ఎందుకంటే వీరు మీ బలహీనతలను సూటిగా చెప్తారు. మీరు తప్పు చేస్తే మృదువుగా అయినా తప్పు అని చెప్తారు. ఈ మాటలు మొదట బాధ కలిగిస్తాయి. కానీ తర్వాత ఆ మాటలే మీ విజయానికి మార్గం చూపిస్తాయి. ఈ అక్షరం మీ జీవితంలోకి వచ్చినప్పుడు ధనస్సు రాశి వారికి పర్సనల్ గ్రోత్ పెరుగుతుంది. మీ ఆలోచనలు మెచ్యూర్ అవుతాయి. మీ నిర్ణయాలు బలపడతాయి. మీ మనసులో ఉన్న సందేహాలు తగ్గిపోతాయి. ప్రేమలో స్పష్టత వస్తుంది. వృత్తిలో ముందుకు వెళ్ళే హై ఎనర్జీ వస్తుంది. అంటే ఎస్ అక్షరం మీ జీవితంలోకి వస్తే చిన్న చూపు చూడకండి. ఇది చిన్న మార్పుల్లా కనిపించినా చాలా పెద్ద ప్రయోజనాలు తెస్తుంది. ఇది ఒక హెల్పింగ్ ఎనర్జీ, ఒక గైడింగ్ ఎనర్జీ, ఒక హీలింగ్ ఎనర్జీ అని అర్థం చేసుకోండి. ధనస్సు రాశి వారికి ఈ 4 రోజులు దైవ అనుగ్రహం లాంటివి. ఏ పని చేసినా మీకు మంచి ఫలితం వస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైనదే అవుతుంది. ప్రయత్నించే వారికి నిజమయ్యే దక్కే సమయం అని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ధనస్సు రాశి వారికి ఈ 4 రోజులు మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమయ్యే వ్యక్తితో ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ధనస్సు రాశి వారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ధనస్సు రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.